నేనైతే చంద్రబాబు గారు వస్తే బాగుండిద్ది అనుకుంటున్నాను.
ఓకే, ఎందుకు చంద్రబాబు గారి మీద మీకు నమ్మకం?
ఎందుకంటే ఇప్పుడు చాలా కంపెనీలు తెచ్చాడు, అభివృద్ధి చేశాడు. అంటే అనంతపూర్లో కియా పరిశ్రమ కానీ, విజయవాడలో HCL కానీ, లేకపోతే ఇక్కడ వైజాగ్లో మెట్రిక్ జోన్, అట్లా అన్ని ప్రాంతాలని అభివృద్ధి పరంగా చేశాడు. అందువల్ల చంద్రబాబు వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఓకే, అండ్ నారా లోకేష్ గారి పైన మీ అభిప్రాయం ఏంటి?
నారా లోకేష్ గారు చాలా దూరం పాదయాత్ర చేశారు, అన్ని సమస్యలు తెలుసుకొని ఉన్నారు. రాజకీయంగా ఇక పైకి వస్తారు, పైకి ఎదిగి ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది అనుకుంటున్నాను.
నారా బ్రాహ్మణి పైన మీ ఒపీనియన్ ఏంటి?
నారా బ్రాహ్మణి గారు చాలా మంచోళ్ళు. వాళ్ళు హెరిటేజ్ సంస్థ కానీ చాలా సంస్థల్ని బాగా బాగా ఒక సక్రమ మార్గంలో నడిపించారు. అందుకని అంటే సపోర్ట్గా ఉంటున్నారు.
హిందూపూర్ కింగ్ బాలయ్య అంటారు, మెజారిటీ ఎలా వస్తుంది?
హిందూపురం ఎప్పుడైనా హిందూపురం టీడీపీకి కంచుకోట లాంటిది. బాలయ్య ఎప్పుడైనా బలంగా నాకు తెలిసి ఒక 50,000 70,000 మెజార్టీ కూడా వచ్చే ఛాన్స్ ఉండిద్ది.
ఓకే, అండ్ ఈసారి జగనే మళ్ళీ సీఎం అవుతే ఏపీ పరిస్థితి ఏంటి?
అంటే జగన్ మళ్ళీ సీఎం అవుతే నాకు తెలిసి రాష్ట్రం కొద్దిగా నాశనం అయిపోద్ది అని నా అభిప్రాయం.
కొడాలి నాని, రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
కొడాలి నాని గారు, రోజా గారు మంత్రులే కానీ కొద్దిగా జాగ్రత్తగా, అంటే ఇంతకుముందు చాలామంది మంత్రులు చేశారు కానీ కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరించి బాగుంటే బాగుండిద్ది అనుకుంటున్నాను.
చంద్రబాబు, జగన్ ఇద్దట్లో బెస్ట్ సీఎం ఎవరు?
నాకు తెలిసి నేను అనుకోవడం అయితే చంద్రబాబు గారే కొద్దిగా బెస్ట్ సీఎం అని అనుకుంటున్నాను.
చంద్రబాబు గురించి ఒక ముక్కలో ఏం చెప్తారు?
అంటే అభివృద్ధి చేయాలంటే చంద్రబాబు రావాలి.
ఓకే, అండ్ టీడీపీ ప్రచారానికి ఎన్టీఆర్ వస్తే ఎలా ఉంటుంది?
ఎన్టీఆర్ గారు నాకు తెలిసి రాజకీయాల్లో
అంటే ప్రచారానికి అంటున్నా,
ప్రచారానికి వస్తే ఇంకా తిరుగు లేకుండా ఖచ్చితంగా టీడీపీ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
వార్ వన్ సైడ్ అవుతుంది అంటారా?
వారు వన్ సైడ్ అవుతుంది ఎన్టీఆర్ గారు వస్తే.
ఓకే, ఒక్క ముక్కలో టీడీపీ గురించి ఏం చెప్తారు?
టీడీపీ పార్టీ రావాలి, ప్రతి కుటుంబం గెలవాలి. టీడీపీ గెలిచిందంటే ప్రతి కుటుంబం గెలిచినట్టే.
సార్, ఏపీ నెక్స్ట్ సీఎం ఎవరేస్తే బాగుంటుందండి?
సిబిఎన్.
Why CBN?
ఆయన చేసే డెవలప్మెంట్ ఇంకెవరి వల్ల కాదు. అప్పులు చేయకుండా ఇన్కమ్ని సృష్టించే శక్తి సిబిఎన్కి తప్ప ఇంకెవరికి లేదు కూడా.
చంద్రబాబు గారు ఈసారి సీఎం అయితే ఏపీ ఎలా ఉంటుంది?
ఇప్పుడున్న అప్పులు తీర్చడానికి 5 ఏళ్ళు సరిపోద్ది. ఆ తర్వాత డెవలప్మెంట్ గురించి ఆలోచించాలి.
ఓకే, అండ్ నారా లోకేష్ గారి పొలిటికల్ జీవితం ఎలా ఉందన్న?
ఒకప్పుడు ఆయన మీద పప్పు అనే ఒక ముద్రేసే ప్రయత్నం చేసిర్రు. తర్వాత ఆయన చేసిన రీసెంట్ యువగళం పాదయాత్ర కావచ్చు, ఆయన వాళ్ళ ఫాదర్ అరెస్ట్ అయిన టైంలో ఇచ్చిన కొన్ని ఇంటర్వ్యూస్ కావచ్చు, ఆయన చేసిన ఫైట్ కావచ్చు, ఆయన లీడర్గా ఎస్టాబ్లిష్ చేసి అని చెప్పాలి.
ఓకే, నారా బ్రాహ్మణి పొలిటికల్ ఎంట్రీ ఎలా ఉంది?
బ్రాహ్మణి పొలిటికల్ ఎంట్రీ ఇప్పుడిప్పుడే చెప్పలేము.
Because ఆమె అసలు ఇప్పటివరకు పొలిటికల్ ఎంట్రీ ఇచ్చింది లేదు కదా. సో ఫ్యూచర్లో ఆమె ఎంట్రీ ఇస్తే ఎలా ఉంటుంది అనేది అప్పుడు కానీ చెప్పలేదు.
ఓకే, ఏపీలో ఇప్పుడున్న రాజకీయ పరిణామాలు ఎలా ఉన్నాయి అండ్ జగన్ పాలన ఎలా ఉంది?
చూస్తున్నాం కదా, మొత్తం టికెట్లన్నీ మార్చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ సిట్టింగ్లకు టికెట్లు లేవంటున్నారు. చూస్తున్నంత వరకు అయితే టికెట్లను మార్చడం కన్నా జగన్ని మార్చడం బెటర్ అని జనాలు కూడా ఫీల్ అవుతున్నారు.
కొడాలి నాని, రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
వాళ్ళకి టికెట్లు ఇవ్వడం కూడా అనవసరం. జనాల మీద వాళ్ళ మాట్లాడే విధానము ప్రజల మీద ఎలాంటి ఇంపాక్ట్ చూపిస్తుంది అనేది కనీస కామన్ సెన్స్ లేకుండా మాట్లాడుతున్నారు. లీడర్ అనే వ్యక్తి అలాంటి మాటలు మాట్లాడే వాళ్ళు అసలు లీడర్గా పనికి కూడా రారు.
అండ్ జగన్, చంద్రబాబు ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరన్నా?
ఆబ్వియస్లీ సిబిఎన్
ఒక్క ముక్కలో చంద్రబాబు గారి గురించి ఏం చెప్తారు?
విజనరీ లీడర్. అది అందరు, నేను చెప్పేది కాదు, ప్రతి ఒక్కరు చెప్పి విజనరీ లీడర్ అందరూ చెప్పేది. 2020 విజన్ 2020 అన్నప్పుడు ఈ 20 ఇయర్స్ ఏంటిది అంత అర్థం కాలేదు. మేము చిన్నగా ఉన్నప్పుడు జన్మభూమి కార్యక్రమాలు ఇవన్నీ చూస్తుంటే ఏంటో అర్థం కాలేదు. ఆ తర్వాత అదే పనికి ఆహార పథకంగా మారింది. దాంతో ఆ తర్వాత ఇప్పటికీ అదే పనికి ఆహార పథకం, 100 రోజుల పని పథకం అని రకరకాల విధానాలతోటి మహిళలకు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, 60 ఏళ్ళ పైబడిన వాళ్ళు కూడా ఊర్లలో పనికి ఆహార పథకాలు చేసుకొని వాళ్ళ కాలం మీద వాళ్ళు నిలబడుతున్న పరిస్థితి చూస్తున్నాం. అలాగే ఉపాధి కల్పించడంలో ఆయనకు మించిన వాళ్ళు ఎవరు? డ్వాక్రా సంఘాలు పెట్టాడు. ఈ రోజుకి డ్వాక్రా సంఘాలు అవైలబుల్ లైవ్ ఉన్నాయి. ఇప్పటికీ వాటి మీద బిజినెస్లు చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడున్న ప్రభుత్వాలు, అక్కడ జగన్ ప్రభుత్వం కావచ్చు, నిన్నటి వరకు ఇక్కడ ఉన్న తెలంగాణలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఏ ప్రభుత్వం కూడా స్వయం ఉపాధి మీద ఎక్కడ కూడా వాళ్ళు కాన్సన్ట్రేట్ చేసినట్టయితే కనిపించలేదు. ఎంతసేపు ప్రజలకు తాయిలాలు ఇవ్వడం, వాళ్ళకు ఇది ఫ్రీ అది ఫ్రీ అని చెప్పడం తప్ప, మీరు మీ కాలమే మీరు నిలబడాలి అంటే మేము మీరు ఉపాధికి పెంపొందించుకోవాలంటే మేము మీకు ఏ విధంగా సహాయపడతాం అనేది మాత్రం ఇప్పటివరకు ఎవరు చెప్పిన దాఖలాల్లో లేదు. కేవలం ఉపాధిని ప్రోత్సహించే వ్యక్తిగా చూడాలంటే మాత్రం ఖచ్చితంగా సిబిఎన్ మాత్రం. అటు నిరుద్యోగులకు, సరిగా చదువుకుని వాళ్ళకు కావచ్చు, చదువుకున్న వాళ్ళకు కావచ్చు, మహిళలకు కావచ్చు, అత్యున్నత చదువులు చదువుకున్న వాళ్ళకు కావచ్చు, ప్రతి ఒక్కరికి ఎవరి స్థాయిలో వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పించడంలో సిబిఎన్ మించిన లీడర్ ఇంకెవరు లేరని చెప్తారు.